అండి అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్తీ రెసిపీ అండి. రాగి సేమియా బెల్లం పాయసం చాలా రుచిగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వారికి ఇంకా మంచిదండి. మనం బెల్లం రాగి పిండి తీసుకుంటున్నాం కదా, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 గ్లాసుల పాలను తీసుకున్నాను. ఇప్పుడు అవి హీట్ అయ్యే లోపల కొద్దిగా రాగి పిండిని తీసుకొని ఇలా వాటర్ని వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది పాలు లేకపోతే పాలు స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, వాటర్తో అయినా. ఇలా పాలు హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ రాగి పిండిని అంతా ఇందులో వేసుకొని ఉండలు లేకుండా వెంటనే కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. పాయసాన్ని చివరి వరకు కూడా పూర్తిగా ఉడికేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న సేమియా తీసుకుంటున్నాను నేను, బ్రౌన్ సేమియా. ఇప్పుడు ఇలా రాగి పిండి అంతా చక్కగా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సేమియాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము లావు సేమియా తీసుకున్నట్లయితే వాటిని పక్కన ఉడికించైనా వేసుకోవచ్చు. ఇది చిన్న సేమియా కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, అందుకే నేను ఇక్కడ డైరెక్ట్గా వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇది చాలా రుచిగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇందులోనే ఒక 2 యాలక్కాయలు ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా తురుముకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. మనకి పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి అయినా చిన్నగా తురుముకుంటే చాలా బాగుంటుంది. ఇలా వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి సేమియా అంతా ఉడికేలా, సేమియా రాగి పిండి అంతా చక్కగా ఉడికేలా బాగా ఉడికించుకోవాలి. ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు పొంగు వచ్చి బాగా ఉడికిన తర్వాత మనకి సేమియా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే బెల్లాన్ని తురుముకొని పెట్టుకోవాలి. ఇలా బెల్లం పౌడర్ ఉన్న వేసుకోవచ్చు, లేదంటే మనం బెల్లాన్ని మెత్తగా దంచుకొని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి, లేదంటే పాలు అనేది విరిగిపోతాయి, మనకి పాయసం అనేది టేస్టీగా ఉండదు. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లాన్ని అంతటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పక్కన ఒక ప్యాన్ తీసుకొని ఇందులో నెయ్యిని బాగా హీట్ చేసుకొని ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని అంతా బాగా చిన్నగా కట్ చేసుకొని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటినీ పాయసంలో వేసి బాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది చల్లగా అయిన తర్వాత గట్టిగా అవుతుంది. ఇలా మనకిప్పుడు పాయసం రెడీ అయిపోయిందండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. హెల్తీగా చాలా బాగుంటుంది.